నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. దమ్మపేటలో ఘనంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. మా హక్కులు మాకు వచ్చే వరకు పోరాడుతూనే ఉంటామంటున్న ఆదివాసీ నాయకులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం మండల కేంద్రంలో ఆదివాసీ నాయకులు అందరూ ఏకమత్యమై కొమరం భీం, సోయం గంగులు విగ్రహాలకు నివాళులు అర్పించారు. ఆదివాసీల హక్కులు, చట్టాలు, నిధులు, నిక్షేపాల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఏ ప్రభుత్వమైనా గిరిజన జాతిని చిన్నచూపు చూస్తుందని ఆదివాసులు విస్తుపోతున్నారు. ఆదివాసులకు తక్షణమే పరిష్కారం కావాలని ఆదివాసీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఆదివాసీ జాతికి సంబంధించిన కార్యక్రమాలు గ్రామాల్లో, పంచాయతీల్లో, మండలాల్లో, జిల్లాల్లో, రాష్ట్రాల్లో, దేశవ్యాప్తంగా ఆదివాసీ కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఆదివాసీల గోడు ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఆదివాసులకు పేరుకే చట్టాలు కానీ అవి అమల్లో ఉండడం లేదని ఆదివాసీ నాయకులు మండిపడుతున్నారు. ఆదివాసీల చట్టాలు, హక్కులు మాకు స్వతంత్రంగా వచ్చే వరకు వెనుకడుగు వేయకుండా పోరాడుతూనే ఉంటామని హెచ్చరించారు. ఆగస్టు తొమ్మిదిన ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. వన్ బై సెవెంటీ యాక్ట్ అయితే ఏజెన్సీ ప్రాంతాల్లో అడ్రస్ లేదని ఆదివాసీ నాయకులు వాపోతున్నారు. Reporting by S R seven T V, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.
ఈరోజు అశ్వారావుపేట నియోజకవర్గం ముఖ్య
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, జై ఆదివాసీ. కొమరం భీం ఆశయాలను, కొమరం భీం ఆశయాలను, జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
జోహార్ కొమరం భీం, జోహార్ సోయం గంగులు. సాధిద్దాం ఆదివాసీ ఆరాధ్య దైవాలైన సమ్మక్క సారలమ్మ పోరాట స్ఫూర్తిని. ఇప్పుడు ఈ కార్యక్రమం కొమరం భీం విగ్రహానికి నివాళులర్పిస్తున్నారు. మన యొక్క కరతాళ ధ్వనులతో, మన చప్పట్ల ద్వారా నివాళులర్పించే కార్యక్రమం చేద్దాం.
అందరికీ నమస్కారం. ఆదివాసీ నాయకులకు, పెద్దలకి, మిత్రులకి, అలాగే సోదరీమణులకి అందరికీ కూడా ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో, పలు రాష్ట్రాల్లో, పలు జిల్లాల్లో, ముఖ్యంగా మన తెలంగాణలో ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క ఆదివాసీ యొక్క దినోత్సవం సందర్భంగా వచ్చినటువంటి ఆదివాసీ బిడ్డలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్, జై ఆదివాసీ.
ఎంప్లాయీస్ కూడా అటెండ్ అయ్యే వాళ్ళే ఇటువంటి ప్రోగ్రామ్ కి. కానీ కాకపోతే ఏంటంటే కనీసం ఆదివాసీల వరకైనా ఓడి అవకాశం కల్పించి ఉన్నా బాగుండేది, అది కూడా లేదు. ఓడి లేదు.
నేడు ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా మీ అందరికీ, వత్తూరికి, పడుతులేరికి, మనోరికి, రాజకీయ నాయకులకి అందరికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. మరి మనంతా కూడి కెత్తరు పెదటూరు వెరటూరు ఆ ఊరు కెత్తాటు మన చట్ట హక్కు అన్ని మీన కాబట్టి ఆ రకంగా అంతా చదువుకుంటారని మీనడిగా మనతో పాటు నాటో రెండే వత్త, మరి మిగతా నాటో కూడా వాసి క్యాన్స్ కు బాగు మంచి నా ఉద్దేశం. కాబట్టి ఇక ఇక శుభ సందర్భం బాధ్యతకు నేను ఇక వాదాసరికి తెలిస్తే ఇది కూడా మేము ఆక్రమించారు మొత్తారల్లే దానిని కూడా నివారణించేసరికి అది ఆగితే ఈసారి దానికి రేకు వాటి ఇగే కుది ఇగే కార్యక్రమం తుంపకాడు. ఇక వాసి ఎంఆర్ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ దరఖాస్తు వాడడానికి ఇక వాసి కంప్లైంట్ రాసొచ్చు. ఇక బేరో ఓరో ఏర్పాటు తుంపకాడు ఓ రాసితో వీటితో ఓరు సమస్య పరిష్కారం కోసం మీరంతా కూడి పని దొక్కడి జరిగించి మొన్న మీ అందరికి తెలియపరుస్తున్నా తెలియపరుస్తున్నాను.
జై ఆదివాసీ, జై ఆదివాసీ. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, ఆదివాసుల ఐక్యత, జై ఆదివాసీ.
ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా యావత్ ప్రజానికానికి, మా గిరిజన సోదరులకు, సోదరులకు అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలం మేము ఆదివాసీ కార్యక్రమం ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ వేడుకకి ప్రతి ఒక్కరూ పేరు పేరున పిలుపు మేరకు హాజరై మా యొక్క హక్కులు, చట్టాలు, మా యొక్క నిధులు, నిక్షేపాలు వీటి గురించి మేము ప్రస్తావించడం జరిగింది. వీటిని ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఏ ప్రభుత్వం అయినా గిరిజన జాతిని చిన్నచూపు చూస్తుందని మా యొక్క ఆవేదన. ఇలాంటి ఆవేదనల్ని మాకు ఒక పరిష్కార మార్గం కావాలని మేము ప్రభుత్వం మీద డిమాండ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు గ్రామాలలో కానీ, మండలాలలో కానీ, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నా కూడా గిరిజన సోదరుల్ని పట్టించుకోవట్లేదు ప్రభుత్వాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మాలాంటి ఆదివాసులకి ఎన్నో హక్కులు ఉన్నా, చట్టాలున్నా కూడా అవి నీటి మీద రాతల్లాగానే ప్రభుత్వాల అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి మా యొక్క హక్కులు, చట్టాలు, మరి మాకు రావాల్సిన నిధులు, నిక్షేపాలు, చట్టాలు, హక్కుల్ని కూడా నిర్వర్యంగా నిర్లక్ష్యం చేయకోకుండా మా మా గిరిజన సోదరులకి, ఆదివాసులకి అందించవలసిందిగా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
అందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. అలానే దమ్మపేట మండలం నుండి వివిధ గ్రామం నుండి తరలివాసి మండలి కోరలతే భారీ ఎత్తున ఆదివాసీ జెండా ఆవిష్కరణ తుంగి మంచి జరుపుకోవటం శుభ పరిణామం. ఇలానే ప్రతి ఏటా కూడా జరపవాలి. మండలేడు కోటర్ నియోజకవర్గ ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధులంతా కూడా, విద్యార్థులు, ఉద్యోగ సంఘం అంతా కూడా ఏకతాటి వాసి ఈ ఆదివాసీ దినోత్సవంగా.